హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. మనం వంట చేసినప్పుడు సడన్గా గ్యాస్ అయిపోయిందనుకోండి, సిలిండర్ పెట్టుకోవడానికి చాలా అవస్థ పడుతూ ఉంటాం. ముఖ్యంగా క్యాప్ తీయటానికి. అయితే జెంట్స్ ఎవరు లేనప్పుడు, ఇంట్లో పిల్లలు లేనప్పుడు మనం ఎలాగ చేసుకోవాలనో రెండే రెండు సెకండ్లలో చూపిస్తాను. చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. 90 ఏండ్ల బామ్మగారు కూడా ఈజీగా పెట్టుకునే విధంగా చాలా ఈజీగా చూపిస్తాను, చూసేయండి. సిలిండర్ని తీసుకురావడం కూడా పెద్ద పనే అండి. ట్రాలీ ఉంటే ఈజీగా తీసుకొని రావచ్చు. ఆ తర్వాత దాన్ని పీకడం కూడా నానా అవస్థలు పడుతూ ఉంటాము. నాకు ఈ మధ్య తెలిసింది. చాలా ఏళ్ళుగా ప్రయత్నించి ప్రయత్నించి ఎలాగోలాగో దాన్ని పీకేసి ఒక స్క్రూ డ్రైవర్ పెట్టి లాగేసి ఎలాగో చేస్తూ ఉంటాము. మొత్తానికి ఎలాగోలాగో అవస్థపడి సిలిండర్కున్న క్యాప్ను తీసేస్తాము ఒక 15 నిమిషాలకు, 20 నిమిషాలకు. అలా కాకుండా ఆ థ్రెడ్ని పట్టుకుని 4-5 సార్లు అలా లాగేసి క్యాప్ను పైకి అనేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కోసారి ఇలాగా ఒక్కసారి లాగి క్యాప్ పట్టి లాగేసినా 2 సెకండ్లలో వచ్చేస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ట్రై చేసి చూడండి. ఎవరైనా ఇలా ట్రై చేస్తే చాలా పెద్దవాళ్ళు కూడా ఈజీగా గ్యాస్ సిలిండర్కున్న క్యాప్ని ఓపెన్ చేసేస్తారు. చూసారు కదా, ఈ ట్రిక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.